హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. మీకు ఇప్పుడు పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. నేను 2 కట్టల పుదీనాకుని నీట్గా ఆకులను తెంపి వాటర్లో వేసి నీట్గా కడుగుతున్నాను. కొంచెం సాల్ట్ వేస్తే ఆకులకు ఏమైనా ఉంటే నీట్గా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కడుగుతున్నాను. ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కుండి పెట్టుకొని ఒక 1 కప్పు నువ్వులను ఒక కప్పు నువ్వులను ఇట్లా చిన్నగా ఒక కప్పు నువ్వులను స్టవ్ పై సిమ్లో పెట్టి దోరగా వేయించాలి. చూడండి ఫ్రెండ్స్, దోరగా అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసి వేడి చల్లారడానికి వేరే కప్లో పోయాలి. నువ్వులను చల్లారడానికి ఈ ప్లేట్లో పెట్టాను. నువ్వులనే కాకుండా పల్లీలు, శనగపప్పు వీటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాల్షియం బాగా ఉంటుంది, అందుకే నువ్వులను ఉపయోగిస్తారు. స్టవ్ ఆన్ చేసి కుండీలో ఆయిల్ వేయాలి. 10-12 పచ్చిమిర్చిని ఆయిల్లో వేయాలి. కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను 2 వేసాను.
స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. అదే ఆయిల్లో మనము వాటర్లో కడిగిన పుదీనా ఆకులను వాటర్ లేకుండా ఆయిల్లో వేసేయాలి. పుదీనా ఆకులో వాటర్ వస్తుంది. ఆ వాటరు మొత్తం ఇంకిపోయే వరకు ఆయిల్లో దోరగా వేయించాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్.
వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఇలా లో ఫ్లేమ్లో పెట్టి పుదీనా ఆకుని వేయించాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వాటర్ మొత్తం ఇంకిపోయింది. దీన్ని ఒక గిన్నెలో పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బౌల్లో ఆయిల్ వేయాలి. మళ్ళీ 2 టమాటా ముక్కలను వేయాలి. ఈ టమాటా ముక్కల్లో మనం నానబెట్టి ఉంచిన చింతపండుని ఇందులో వేయాలి.
టొమాటాలు కాస్త మగ్గే వరకు 1-2 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. 2 మినిట్స్ తర్వాత టమాటా చూడండి ఎలా మెత్తగా మగ్గిందో. ఇలా మెత్తగా ఉంటే చాలండి చట్నీ కోసం, మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన మనము ముందుగా వేయించి పెట్టిన నువ్వులను మిక్సర్ జార్లో వేయాలి. నువ్వులను ముందుగా వేయాలి, ఎందుకంటే నువ్వు తర్వాత వేస్తే నువ్వులు నువ్వులుగా ఉంటుంది. ఇలా వేస్తే పౌడర్లాగా బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన నువ్వుల పౌడర్లో మనము ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. కొన్ని వెల్లుల్లి రెబ్బలను కూడా వేస్తున్నాను. జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ వేసి మళ్ళీ మిక్సీ పట్టాలి. ఉప్పు, సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను ఇందులోనే. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోనే మనము పుదీనా ఆకులను వేయించి పెట్టాం కదండి నూనెలో, ఈ జార్లోనే వేసేయాలి. అందులోనే మనము టొమాటో, చింతపండు కూడా వేసేయాలి. మనము బాగా మెత్తగా కాకుండా మనం రోట్లో వేస్తే ఎలాగైతే అవుతుందో అలా కొద్దిసేపు రోస్ట్ చేయాలంతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో పుదీనా పచ్చడి. ఇది ఇలా పక్కన పెట్టి మనం పోపుకు రెడీ చేసుకోవాలి. పోపు కోసం ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు.
పోపు అయితే రెడీ అయింది. చేతులు పట్టుకొని వస్తా. ఆ వీడియోలో టేస్టీ అండ్ హెల్దీ పుదీనా పచ్చడి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, సూపర్గా ఉంది. బస్ స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ పుదీనా పచ్చడి చూసి మీరు కూడా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.